హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇదైతే మేము ఇంతకు ముందు వేసిన అరటి తోట. ఆ పైరు అయితే అయిపోయింది, అందుకని చెప్పి డౌజర్తో అయిపోయింది పైరు అంతా తొక్కి చేసినాము. ఎండకి ఎండిపోయిన తర్వాత కాల్చేసినాము. కాల్చిన తర్వాత అయితే ఇలా అయితే చిన్న చిన్న పిల్లలు అయితే వచ్చాయి, అందుకని చెప్పి డౌజింగ్ అయితే చేపిస్తున్నాము. చూడండి డౌజింగ్ ఎలా చేస్తారో. ఇదంతా ఇప్పుడు తొక్కిచ్చేస్తాము. మధ్యలోకి ఆ పక్క ఈ పక్క మధ్యలోకి తీసుకొస్తారు. ఇదైతే డౌజరు, వెనకాల ప్లవ్, ముందు పక్క అయితే తొక్కిచ్చేదానికి. చూడండి డౌజింగ్ ఎలా చేస్తారో. ఆ పక్క నుంచి సగము, ఈ పక్క నుంచి సగం మధ్యలోకి తీస్తారు. తీసిన తర్వాత మళ్ళీ ఏడు మడకలు వేసేటప్పుడు ఆ పక్కకి ఈ పక్కకి లాగుతారు. ఆ మట్టి అయితే చాలా సతవ ఉంటుంది. అది వాన పడి కుళ్ళిపోతే ఎక్కువ బాగా ఉంటుంది. అలా అయితే తోసుకుంటూ వచ్చారు. తోసుకుంటూ వచ్చి మధ్యలోకి రానియాలి. అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి అంతా మధ్యలోకి తేవాలి. చూడండి ఇప్పుడు బాగా సదరం అయిపోతుంది నీట్గా.
అప్పుడు అటుపక్క నుంచి తోసినాం కదా, ఇప్పుడు ఇటు పక్క నుంచి. తర్వాత అయితే ప్లో అయితే వేస్తారు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel.